హాయ్ అండి, అందరు ఎట్లుర్రు? బాగుర్రా? నేనైతే ఇవాళ మసాలా వంకాయ కర్రీ చేసిన. చూడుర్రి ఎంత టేస్టీగా ఎంత బాగుందో, ఎలా వచ్చిందో చూడండి, చూపిస్తా. మీరు కూడా నచ్చితే వండుకొని ఎలా వచ్చిందో చెప్పండి. ఇక పల్లీలు అయితే వేయించుకుంటున్నా. కొంచెం పల్లీలు వేయినాక నువ్వులు అయితే వేస్తున్నా. నువ్వులు వేసినాక కొబ్బరి అయితే గీకి పెట్టిన, కొబ్బరి అయితే వేసేసిన, 2 లవంగాలు వేసిన, ఇలాచీలు వేసిన, ధనియాలు అది వేసిన, సాజీరా, చెక్క అవన్నీ వేసుకున్నా, అవి వేయించుకున్నా. ఇప్పుడైతే వంకాయలు అయితే పుచ్చు లేకుండా చూసి ఇగో ఇట్లా 4 ముక్కలు అయితే కోసుకుంటున్నా. చూడుర్రి, 4 ముక్కలు అయితే కోసి ఇగో వంకాయలు అయితే ఇట్లా కోసి పక్కకు పెట్టుకున్నా. ఇప్పుడైతే నూనె పోసిన చూడుర్రి. నూనె పోసినాకనైతే ఇప్పుడైతే కొంచెం అయితే నూనె అయితే వేడయింది. నూనె వేడయింది చూడుర్రి. సాజీర వేసిన. ఇగో వంకాయలు అయితే ఇట్లా కోసి కడిగి నీట్గా పక్కకైతే పెట్టిన. ఇగో మిర్చీలు అయితే వేసుకుంటున్నా చూడుర్రి. మూత పెట్టిన జర అవి ఉడికేదాకని. ఉడికినాక కొత్తిమీర వేసిన చూడుర్రి. కొత్తిమీర పుదీనా వేసుకున్నా. కొంచెం అల్లం ఎల్లిగడ్డ అయితే వేసిన, ఉల్లిగడ్డ వేసిన, పసుపు వేసిన, కారం వేస్తున్నా చూడుర్రి.
ఉల్లిగడ్డలు.
కారం వేసిన, కారం వేసుకున్నాక ఉప్పు వేసుకున్నా. ఇక కొంచెం అయితే జీలకర్ర మెంతుల పొడి వేసిన, ధనియాల పొడి వేసిన. ఇగో పల్లీలు గిన్నె అవన్నీ వేయించుకున్నా కదా, అందులోనే కొన్ని మిర్చీలు అయితే వేయించి వేసేసిన. కొన్ని ఎల్లిపాయలు కూడా వేసుకుంటున్నా చూడుర్రి. దొడ్డుప్పు అయితే వేసుకోవాలి, మసాలాకు మంచిగా ఉంటుంది. అదైతే మిక్సీ పెట్టిన. ఇక కొబ్బరి అవంతా ఉడికినాక, మసాలా ఉడికినాక ఆ పేస్ట్ వేసిన. మసాలా అయితే వేసుకున్నా కదా, ఇగో కడాయిలో అయితే నూనె పెట్టుకొని నూనె అయితే బాగా వేడైనాక వంకాయలు అయితే ఇట్లా డీప్ ఫ్రై చేయించుకున్నా. వంకాయలు వేసినాక మీడియంలో పెట్టాలి పొయ్యి అయితే. మీడియంగా పెట్టి ఇగో ఇట్లనైతే వేయించుకోవాలి. వేయించుకుంటే అగో అట్లయితే మంచిగా 4 ముక్కలు ఇట్లా విడిగా వస్తాయి చూడుర్రి. ఇట్లయితే మంచిగా వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. నేనైతే ఇక అన్నీ అయితే అట్లనే వేయించుకున్నా. ఇక మసాలా అయితే ఉడికింది కదా, మసాలా ఉడికినాక ఈ వంకాయలు వేయించుకున్న వంకాయలు అయితే అందులో వేసిన. అందులో వేసి ఒక పావు గంట సేపు మళ్ళీ మసాలా అంతా పట్టించేటట్టు ఉంచి వంకాయ కూర అయితే రెడీ అయింది.